Welcome to R L thirteen news. డెబ్బై ఆరో వార్డులో బాబు షూరిటీ మోసం గ్యారంటీ. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సర కాలంలో రాష్ట్ర ప్రజలకు సంక్షేమ పథకాలు అందించకుండా ఏ విధంగా మోసం చేస్తుందో ప్రజలకు క్లుప్తంగా వివరించేందుకు తమ అధినేత రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని గాజువాక నియోజకవర్గ సమన్వయకర్త తిప్పల దేవన్ రెడ్డి అన్నారు. జీవీఎంసీ డెబ్బై ఆరో వార్డు పరిధి నడుపూరు గాంధీ విగ్రహం ప్రాంతంలో ఆ వార్డు వైసీపీ అధ్యక్షులు మంత్రి శంకర్ నారాయణ ఆధ్వర్యంలో బుధవారం జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దేవన్ రెడ్డి పాల్గొని కొత్త నడుపూరు ప్రాంతంలో గడప గడపకు వెళ్లి బాబు షూరిటీ మోసం గ్యారంటీ కరపత్రాలను పంపిణీ చేస్తూ, అలాగే ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలతో కూడిన సూపర్ సిక్స్ పథకాలను నేటికి అమలు చేయకుండా ప్రజలను ఏ విధంగా మోసం చేస్తుందో క్యూఆర్ కోడ్ స్కాన్ ద్వారా ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తలారి నాగేశ్వరరావు, చీరం రమణ, బ్రహ్మారెడ్డి, శరత్, సన్యాసిరావు, రమేష్, శ్రవణ్, శ్రీకాంత్, దేవి రెడ్డి, రేవతి, నాగు, పిల్లి మహాలక్ష్మి, తాతారావు, సుజన్, అప్పలస్వామి, శ్రీనివాస్, శ్రీరం రమణ, నర్సింగరావు, ఖాదర్, ఎండా కృష్ణ, ఎండా అప్పారావు, నగేష్ తదితర గ్రామ మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అన్న ఎల్రా ఎల్రన్నా.
అలాగే వార్డు అధ్యక్షులు మంత్రి శంకర్ నారాయణ గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమం ఈరోజు డెబ్బై ఆరో వార్డులో గాజువాక నియోజకవర్గం ఈ విశాఖపట్నం జిల్లాలో ఈ యొక్క బాబు షూరిటీ మోసం గ్యారంటీ అన్న కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా మరి ఈ డెబ్బై ఆరో వార్డు నుంచి ఈ రోజు నుంచి ఈ కార్యక్రమం ప్రారంభించడం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రీ రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో. ఆయన ఏదైతే ఎలక్షన్లో మరి మేనిఫెస్టో చెప్పారో ఆయన, మరి అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిపి రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టోలో ఏంటంటే వీళ్ళు చెప్పినటువంటి హామీలన్నీ కూడా ప్రజల్ని మనం చూసాం. ఫస్ట్ ఎంత ప్రజలకి బాకీ ఉన్నారో అని చెప్పడమే. కింద సంవత్సరం బాకీ అంటే ఏ విధంగా అంటే కింద సంవత్సరం అమ్మవారు ఎగ్గొట్టారు. మరి అది ప్రతి ఒకరుంటే ఒకరు, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, ఎంత ఒకరైతే పదిహేను వేలు, ఇద్దరైతే ముప్పై వేలు, ముగ్గురు అయితే నలభై ఐదు వేలు, ఎంత బాకీ ఉన్నాడు మీకు చంద్రబాబు నాయుడు అని చెప్పడం. అదేవిధంగా మూడు సిలిండర్లు, ఈ మూడు సిలిండర్లు ఒకటి వస్తే రెండు బాకీ, అసలు ఏమి రాకపోతే మూడు బాకీ. అలాగా ఆ సంవత్సరం అయిపోయింది. ఈ సంవత్సరం ఇంకో ఇంకో ఇంకొక నాలుగు నెలలు కూడా అయిపోయింది. అంటే ఇంకో సిలిండర్ యాడ్ అవుతుంది.
ఈ నాలుగు సిలిండర్లు అయితే నాలుగు సిలిండర్లు, మూడు అయితే మూడు మీకు పెండింగ్ ఉందని చెప్పడం. యాభై సంవత్సరాలు దాటిన ప్రతి ముస్లిం మైనారిటీ వాళ్ళందరికీ కూడా పెన్షన్ అన్నాడు. ఇప్పుడు అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకే పెట్టుకున్న వాళ్ళకి ఎవరికి దిక్కులేదు. ఉన్నటువంటి వాళ్ళకి ఏ వంక పైన పెట్టి వాళ్ళని ఎలా పీకేద్దామని చూస్తుండ్రు. ఇప్పటికే నాలుగు లక్షల పెన్షన్లు పీకేశారు ఆల్రెడీ.
వికలాంగులు వికలాంగులు
వికలాంగులు మళ్ళీ అదేనా. మరి అదే కాకుండా ఆడవాళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి ఇంటి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళు అందరికీ కూడా నెలకు పదిహేను వందలు, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు. ఎలా కాదని ఇంట్లో ఇద్దరు ఉంటారు, తల్లి కూతురైనా ఉంటారు, లేక కోళ్ళ అత్తగారైనా ఉంటారు. మరి అలాగే ఒక్కొక్క ఒక్కొక్కరికి పద్దెనిమిది వేలు అంటే సంవత్సరానికి ముప్పై ఆరు వేలు ఒక్కొక్క ఇంటికి.
ఈరోజు మరి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతి ఇంటింటికి గడప గడపకి తిరిగి చంద్రబాబు చేసిన మోసాలని ప్రతి వాళ్ళకి చెప్పాలని చెప్పేసి ఆయన కార్యక్రమం పెట్టారు. మరి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మరి గాజువాక వైఎస్ఆర్సీపీ మరి సమన్వయకర్త పెద్దలు యువ నాయకుడు మరి దేవన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ ఇవాళ మన డెబ్బై ఆరో వార్డు నడుపూరు గ్రామంలో ప్రతి గడపకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి తాలూకా చేసే మంచి కార్యక్రమాలు, చంద్రబాబు ఎగ్గొట్టిన కార్యక్రమాలు ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమం పెట్టాము. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మనం ఏంటంటే వైఎస్ఆర్ టీం అంటే దేవన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే వైఎస్ఆర్ కమిటీలు అన్ని వేయండి, కమిటీ వాళ్ళందరినీ మనం తీసుకొని ప్రతి ఇంటికి వెళ్ళాలని చెప్పారంటే ఆల్రెడీ మనం కొన్ని కమిటీలు వేయడం జరిగింది. ఆ కమిటీలో వచ్చిన కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజే తెలియజేస్తున్నాను. అలాగే మరి రేవతి గారు కానీ దేవి గారు కానీ వారికి చేసుకుంటూ, అలాగే కాదర్ గారు పెద్ద వచ్చారు, కాదర్ గారికి అందరికీ కూడా మరి మిగతా పేర్లు చెప్పలేదు కాదు. అలాగే ఎక్స్ కౌన్సిలర్ శీరం రావణ గారికి.